టైగర్ ష్రాఫ్ నటించిన బాఘీ నాలుగు సినిమా సెన్సార్ బోర్డ్ నుండి షాకింగ్ నిర్ణయం ఎదుర్కొంది. ఇరవై మూడు సన్నివేశాలను తొలగించడంతో పాటు అనేక అశ్లీల పదాలను మ్యూట్ చేశారు. హింసాత్మక సన్నివేశాలకు కత్తెర పడింది. సాహో, పంజా, శక్తి సినిమాల్లో అలరించిన బాలీవుడ్ నటుడు జాకీ ష్రాఫ్ కుమారుడు టైగర్ ష్రాఫ్ హీరోగా నిలదొక్కుకుంటున్నాడు. యాక్షన్ హీరోగా పేరు తెచ్చుకున్న టైగర్ ష్రాఫ్ నటించిన లేటెస్ట్ మూవీ బాఘీ నాలుగు. రెండువేల పదహారులో వర్షం సినిమాకు రీమేక్గా వచ్చిన బాఘీ ఫ్రాంచైజీలో నాలుగో సినిమాగా బాఘీ నాలుగు తెరకెక్కింది. మోస్ట్ వయలెంట్ యాక్షన్ థ్రిల్లర్గా బాఘీ నాలుగు సినిమాను దర్శకనిర్మాతలు రూపొందించినట్లు ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. ఇదివరకు బాఘీ సినిమా ఫ్రాంచైజీలో లేనంతా రక్తపాతం, హింసాత్మక ఫైట్ సీన్లతో బాఘీ నాలుగు నిండిపోయింది. అయితే, బాఘీ నాలుగు మేకర్స్కు సెన్సార్ బోర్డ్ పెద్ద షాకే ఇచ్చింది. ఏకంగా ఇరవై మూడు సీన్ల కోతకు గురి చేసింది. బాలీవుడ్ హంగామా రిపోర్ట్స్ ప్రకారం ఆడియోతోపాటు ఇరవై మూడు సన్నివేశాలను తొలగించాలని బాఘీ నాలుగు మేకర్స్ను Central Board of Film Certification కోరింది. ఏ సర్టిఫికేట్ జారీ చేసిన సెన్సార్ బోర్డ్ హింసాత్మకం, అడల్ట్ అనిపించిన సీన్లకు కత్తెర వేసినట్లు సమాచారం. సినిమాలోని ఓ పాత్ర నిరంజన్ దియా నుంచి సిగరెట్ వెలిగించే పదమూడు సెకన్ల నిడివిగల బిట్ను, ఒక పాత్ర ఒక అమ్మాయి నడుముపై చేయి రుద్దే సన్నివేశాన్ని తొలగించగా ఆమె ముందు నుంచి నగ్నంగా చూపించే సీన్ కనిపించకుండా బ్లర్ వేశారట. అలాగే, యేసుక్రీస్తు విగ్రహం వైపు కత్తి విసరడం, గొంతులు కోయడం, చేతులు కోయడం, గూండాలను కత్తులతో నరికి చంపడం, ఒకరి తలపై నుంచి కత్తిపెట్టి చంపడం వంటి సన్నివేశాలను తొలగించారు. యేసు విగ్రహాన్ని పిడికిలితో గుద్ది వంచిన సన్నివేశాన్ని తొలగించాలని బాఘీ నాలుగు టీంను సీబీఎఫ్సీ బృందం కోరింది. అంతేకాకుండా పదకొండు సెకన్ల నిడివిగల అతి హింసాత్మక సన్నివేశాన్ని కూడా తొలగించారు. ఇవే కాకుండా చాలావరకు బూతు పదాలను మ్యూట్ చేశారు. బ్యాంగ్ బిఏ పోలీసులు ఉపయోగించే ఫింగరింగ్ అనే పదాల స్థానంలో లిప్ సింక్ అయ్యే పదాలను చేర్చారు. భాయ్ తుజే కండోమ్ మే హీ రెహనా చాహియే థా అనే లైన్లో కండోమ్ అనే పదం మ్యూట్ అయింది. అలాగే, తేరా వాజూద్ హీ మిట్ జాయేగా గాడ్ స్థానంలో సబ్ దేఖ్తే రెహ్ జాయేంగే అని పెట్టారు. వో భీ దర్తా హై ముజ్సే డిలీట్ కాగా, డాన్ ఖోకే, ఏక్దుమ్ ఓకే అంటూ మ్యూట్ చేశారు. అయితే, మొదట బాఘీ నాలుగు సినిమా రన్ టైం రెండు గంటల నలభై మూడు నిమిషాల యాభై సెకన్లు. ఈ సన్నివేశాలు, ఆడియో కట్స్ కోతతో ఆరు నిమిషాల నలభై ఐదు సెకన్ల నిడివిని ఎత్తేశారు. పంతొమ్మిది సన్నివేశాలను సెన్సార్ బోర్డ్ తొలగించింది.
ఇదిలా ఉంటే, ఇవాళ థియేటర్లలో విడుదలైన బాఘీ నాలుగులో విలన్గా సంజయ్ దత్ నటించాడు. ఏ. హర్ష దర్శకత్వం వహించిన యాక్షన్ థ్రిల్లర్ బాఘీ నాలుగులో రెండువేల ఇరవై ఒకటి మిస్ యూనివర్స్ హర్నాజ్ కౌర్ సంధు, సోనం బజ్వా హీరోయిన్లుగా నటించారు. శ్రేయాస్ తల్పాడే, సౌరభ్ సచ్దేవా, ఉపేంద్ర లిమాయే కీలక పాత్రలు పోషించారు. మొత్తం మీద, బాఘీ నాలుగు సినిమా సెన్సార్ బోర్డ్ తీవ్రమైన కోతలకు గురైంది. హింసాత్మకత, అశ్లీలతను తగ్గించడానికి ఎన్నో సన్నివేశాలు తొలగించబడ్డాయి.